హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. December 25వ తారీఖున క్రిస్మస్ సందర్భంగా కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు 39 రూపాయలు తగ్గించడం జరిగింది. కానీ డొమెస్టిక్ గ్యాస్ ధరలు మాత్రం తగ్గించలేదు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారం చేపట్టిన వెంటనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు బహిరంగ ప్రకటించారు. ఈ 6 గ్యారంటీల్లో ఒకటైన మహాలక్ష్మి పథకంలో ఒక భాగమైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం జరిగింది. తరువాత 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తామని ప్రకటించడం జరిగింది. దీనికోసం ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క గ్యాస్ కలెక్షన్కు ఆధార్ ఈకేవైసీ అనేది తప్పకుండా చేసుకోవాలని ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. ఈ విషయంపై చాలామందికి అవగాహన రావడంతో గ్యాస్ ఆఫీసుల చుట్టూ ఈకేవైసీ కోసం తిరగడం జరుగుతుంది. సో కానీ ఆయిల్ కంపెనీలు వారు గ్యాస్ కలెక్షన్కు ఈకేవైసీ అనేది తప్పనిసరి. కానీ దీనికి మేము ఎటువంటి చివరి తేదీ అనేది ప్రకటించలేదు. మీరు ఎప్పుడైనా సరే ఈకేవైసీ చేసుకోవచ్చు, దీని గురించి మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పడం జరిగింది. కానీ ఉజ్వల పథకం కింద ఎవరైతే గ్యాస్ కలెక్షన్ తీసుకున్నారో వీరందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలని ప్రకటించారు. ఒకవేళ మీరు గ్యాస్ ఆఫీస్కు వచ్చి ఈకేవైసీ చేయించుకోవడం ఇబ్బందిగా ఉంటే గ్యాస్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వారే మీ ఇంటికి వచ్చి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసే సమయంలో మీ ఒక్క రూపాయి కూడా మీరు అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ ఇవ్వాలి అనిపిస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. అంతేగాని ఖచ్చితంగా ఇవ్వాలి అంటే మాత్రం మీరు కంప్లైంట్ అయితే చేసుకోవచ్చు. 2024 జనవరి 1న కమర్షియల్ డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లపై ధరలను ప్రకటించడం జరుగుతుంది. సో ధరలు ప్రకటించిన వెంటనే మన ఛానల్లో అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది గమనించగలరు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియో అనుకుంటే మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.